మెయిన్స్ 2026 ఫలితాల్లో హన్మకొండలోని కోటా రాజస్థాన్ మోషన్ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారని కళాశాల చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. కళాశాలలో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ, కోటా రాజస్థాన్ మోషన్ హెడ్ సెంటర్ నుంచి వచ్చిన సీనియర్ ఫ్యాకల్టీ కోటా మెటీరియల్, కోటా ప్రోగ్రాంతో బోధన అందించడంతో ఈ ఫలితాలు సాధించారని అన్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, అంకిత భావంతో కృషి చేసిన అధ్యాపకులకు, తల్లిదండ్రులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ పెరుమాండ్ల అనిల్ గౌడ్, ప్రిన్సిపల్ ముత్యాల సురేష్, హన్మకొండ బ్రాంచ్ హెడ్ మారపల్లి సమ్మయ్య, కోటా అధ్యాపకులు అనూప్ కుమార్, సురేందర్ సాహు, మిథున్, ప్రదీప్ పాఠక్, ఇంటర్ ఫ్యాకల్టీ శ్రీనివాస్ రెడ్డి, సరోత్తం రెడ్డి, రమేష్, సిబ్బంది సనగరపు సుమన్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, మండల రాజు, లక్ష్మణ్, అరుణ తదితరులు పాల్గొన్నారు.
2026 JEE mains first session result నిన్న విడుదల చేయడం జరిగింది. ఈ జేఈ ఫస్ట్ సెషన్ రిజల్ట్లో motion IIT NEET junior college Hanamkonda 9 bar branch నుండి దాదాపుగా మన దగ్గర రాసిన జేఈ ఎగ్జామ్లో 25 మంది ఐఐటి అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యారు. దీనిలో ముఖ్యంగా ఒక ఆరుగురు విద్యార్థులకు 90% ఎబో మార్కులు సాధించి ఈ మొదటి సెషన్లోనే దాదాపుగా ఎన్ఐటి కాలేజీలో సీట్లు పొందడానికి అందరూ కూడా అర్హులుగా ఉన్నారు. దీనిలో మొదటిగా కాలేజీ స్థాపించిన రెండవ బ్యాచ్లోనే వరంగల్లో ఘనమైన రికార్డుతోటి ప్రభంజనం సృష్టించారు మోషన్ విద్యార్థులు. సిహెచ్ దేవాంశ్ అనే విద్యార్థి 99.25% తోటి హన్మకొండ పట్టణంలో ప్రథమ మరియు రెండవ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే బిట్ల హాసిని 96.11% తోటి జాతీయ స్థాయిలో ర్యాంక్ సాధించడం జరిగింది. పల్లిక శ్రీవర్ధిత 92.28%, అక్కినేని నిహారిక 91.62%, ఇమ్మడి శరణ్య 90.84%, చిరుమల్ల భార్గవి 90%, 90.47% తోటి ఈ ఆరుగురు విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభను కనపరిచి మొదటి సెషన్ రిజల్ట్ తోటే ఎన్ఐటిలో సీట్లు సాధించడానికి వీళ్ళందరూ కూడా మంచి మెరిట్తో ర్యాంక్ సాధించిన వీళ్ళందరి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మరి ఈరోజు రాజస్థాన్ కోటా నుండి వచ్చిన సీనియర్ ఫ్యాకల్టీ బృందానికి మరియు ఇక్కడ ఇంటర్మీడియట్ బోధించిన అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్ సురేష్ సార్ గారికి, మరి ఈ విజయానికి కారకులైన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థులందరికీ కూడా మోషన్ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక అభినందనలు చేస్తున్నాను. కేవలం ఈరోజు ఈ రిజల్ట్ సాధించడం జరిగిందంటే మోషన్ రాజస్థాన్ కోటా నుండి వచ్చిన ఫ్యాకల్టీ, మరి అక్కడి నుండి వచ్చిన మెటీరియల్, అక్కడి నుండి వచ్చిన ప్రోగ్రాం ద్వారానే ఈరోజు మరి వరంగల్ జిల్లాలో మంచి రిజల్ట్ సాధించి ఓరుగల్ చరిత్రలోనే ఐఐటి నీట్లో ఒక చరిత్రాత్మకమైన రిజల్ట్ సాధించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, మోషన్ హన్మకొండ branch chairman.
Good morning to all. I'm Hasni Mitla. I got 95.8 and 96 percentile, and I got 466 marks in IP. And these I would like to thank my all faculties and IP faculty. They all supported me a lot, and they conducted test series, which helps me a lot. And I thank all the members who supported me. Thank you, thank you so much. And also especially my parents supported me a lot.
I would like to thank all of the teachers and staff of Motion Warangal for supporting me in JEE and IP both. They cleared all my doubts and conducted class regularly. They also conducted tests regularly, which helped me a lot in both IP and JEE. So I would like to thank all of the management and staff and teachers.
Thank you.